Sigachi పరిశ్రమ పేలుడు ఘటనలో ఆచూకీ లేని 8 మంది కుటుంబ సభ్యులకు అధికారులు చెక్కును పంపిణీ చేశారు. ఒక్కో కుటుంబానికి తక్షణ సహాయం కింద 15 లక్షల రూపాయల చొప్పున 1,20,00,000 చెక్కులను అందజేశారు. 3 నెలల తర్వాత మిగతా ప్రాసెస్ పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో ఐలా సెంటర్ నుంచి 8 మంది కార్మికుల కుటుంబ సభ్యులు ఇంటిబాట పట్టారు.
वो नगद कितना दिए भैया कैश जाने के लिए?
మిస్సింగ్ అయ్యాడు. దానికి ఇక వాళ్ళు ఏం చెప్తున్నారంటే చెక్ ఇచ్చారు 15 లక్షలది. దానికి ఏం కావాలో అది ఏం చెప్పలేదు మాకు. అది ఏం అడగడానికి నాకేం తెలియదు. అందుకే ఇక అది మాకు డెత్ సర్టిఫికేట్ ఇస్తే మేము ఏమో అడగగలుగుతాము. వాళ్ళకు అడగడానికి నాకు ఇది లేదు, ఓకే లేదు.
డెత్ సర్టిఫికేట్ అడిగారా మీరు?
మేము అడిగినాం కానీ ఇస్తాం, ఇది ఇప్పటికైతే ప్రాసెస్ తీసుకోండి, తర్వాత మేము చేస్తాం, మా ప్రాసెస్ మేము చేస్తాం చెప్తున్నారు.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు మిమ్మల్ని?
మేము 3 మంత్స్ చెప్తున్నారు.
మీతో ఏమైనా సంతకాలు తీసుకురా?
తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు. మాది మా బొమ్మది 3 మంత్స్ చెప్తున్నారు వాళ్ళు.
అంటే మీకు ఈ 15 లక్షలతో సరిపెడతారా లేకపోతే కోటి రూపాయలు మీకు వస్తుందా
కోట్ల రూపాయలు వస్తాయి, తర్వాత వస్తాయని చెప్తున్నారు.
చెప్తున్నారా?
అది ఉంది, ఇది లిస్ట్లో గిట్ట రాసి ఉంది.